నమస్తే అండి, welcome to Mangalagiri handlooms అండి. ఈ వీడియోలో మీకు చూపించబోయేది Kanchi border with special border అండి. కంచిలో మనకి ఇట్లా స్పెషల్ బార్డర్ వస్తుంది, కింద కంచి బార్డర్ వస్తుంది, మధ్యలో చెక్స్ వస్తాయి, దానిపైన ఇంకో కంచి బార్డర్ వస్తుందండి. మనకి పళ్ళు కూడా మంచి డిఫరెంట్ మోడల్లో నేర్పించామండి. మనకి ఈ మోడల్లో వచ్చేసరికి ఇట్లా వస్తుంది పళ్ళు. ఓకే, దీంట్లో మనకి వచ్చేసరికి కలర్స్ ఒక 15 కలర్స్ వస్తాయండి. మనం ఈ రోజు నుంచి ఆఫర్ క్రియేట్ చేసి పెట్టామండి. ఈ ఆఫర్లో ఏ శారీ అయినా 4000 అండి. ప్యూర్ పట్టు శారీస్ అండి. మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, ఇంత ప్యూర్ పట్టు శారీస్ మార్కెట్లో ఎక్కడ ఉండవు. ఇది లాకీ కలర్ అండి, పిస్తా గ్రీన్ అండి ఇది. మీకు దీంట్లో ఏ శారీ అయినా కావాలనుకుంటే మా స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్ వాట్సాప్ చేయండి. మీకు సింగిల్ శారీగా కొరియర్ చేస్తామండి మేము. సిల్వర్ బార్డర్ కాక మన దగ్గర గోల్డ్ బార్డర్ కూడా ఉంటుంది. స్పెషల్గా మన గోల్డ్ బార్డర్ కూడా ఇస్తాము. ఈ శారీలో మీకు ఏం కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము.